అన్ని రకాల పూల మొక్కలలో, కూరగాయ మొక్కలలో, పండ్ల మొక్కలలో పూత పిందె రాలిపోవడం, ఇటువంటి బర్డ్స్ వచ్చేసి చిన్న చిన్న మొగ్గల స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే రాలిపోయే విధంగా ఉండడం, మొక్కల వేరు భాగం పూర్తిగా కుళ్ళిపోయి మొక్కలు చనిపోయే స్థితికి రావడం జరుగుతూ ఉన్నాయనేసి చాలా చాలా కామెంట్స్ రావడం జరుగుతున్నాయి. సో వాటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టే విధంగా మన మొక్కలలో ఏదైతే పెస్ట్ అటాక్ అవ్వడం, మొక్కలు కుళ్ళిపోవడం, వేరు భాగం కుళ్ళిపోవడం అంటే ఆ వేరు భాగానికి కొన్ని వైట్ పురుగులు ఉంటాయి. సో అవి మన కంటికి కనిపించవు, వేరు భాగానికి కనిపించవు, పైన మొక్కలకి కనిపించడం జరుగుతూ ఉంటాయి. వాటిని మనం తొలగించేసుకోవచ్చు. వేరు భాగానికి పురుగు పట్టడం అంటే మొక్క డల్నెస్ అయిపోవడం, గ్రీనరీగా ఉండి ఏవైతే బడ్స్ వస్తున్నాయో మనకి పిందెలు స్టార్ట్ అవ్వడం, పూత స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉండిద్దో అది మొత్తం టోటల్గా రాలిపోవడం జరుగుతూ ఉండిద్ది. అలాంటి పరిస్థితుల్లో మనము మన మొక్కలకి ఒక మంచి ద్రావణం, అదేవిధంగా పెస్టిసైడ్గా ఇవ్వడం ఇచ్చిన మూలంగా సో వాటి నుంచి ఎక్కువ గ్రోత్ అనేది మనం తీసుకోగలుగుతాము. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి మొక్కలు చనిపోకుండా డల్నెస్ వచ్చినప్పుడు మనం తీసుకోవాల్సిన ఫర్టిలైజర్ ప్లస్ మొక్క ఎక్కువ బుషీనెస్ ఎదగడానికి, మొగ్గలు ఎక్కువ హెల్దీగా రావడానికి రెండు రకాలుగా పనిచేసే ఫర్టిలైజర్ని మీతో షేర్ చేస్తున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము టోటల్గా మొక్క అనేది కొలాప్స్ అవ్వకుండా చూసుకునే విధంగా చాలా చాలా మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ని ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. సో మనం అన్ని ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేసుకోవడం వల్ల రిజల్ట్ అనేవి మీరు ఈరోజు వీడియోలో కానివ్వండి, ప్రీవియస్ వీడియోస్లో, ప్రతిరోజు వీడియోస్లో ఎలాగైతే చూస్తున్నారో రిజల్ట్ అనేవి అంతే అద్భుతంగా మీ దగ్గర కూడా ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక మొక్క కొలాప్స్ అవుతుంది అంటే మనం పైన మొక్క బట్టి చూసి చెప్పొచ్చు, అంటే వాటికి పెస్ట్ అటాక్ అయింది, that's why అవి అలా రావడం జరుగుతుంది అనేసి. మొక్క పై భాగంలో ఎటువంటి పెస్ట్ లేకుండా మొక్క పూర్తిగా డల్నెస్ని చూపించడం, మొగ్గలు రాలిపోవడం, ఏదైతే మనం వెజిటేబుల్స్ ప్లాంట్స్ వేస్తామో సో ఆ వెజిటేబుల్ ప్లాంట్స్ లైక్ టమోటోస్ కానీ, మిర్చి, వంకాయ, సో ఇలాంటి కొన్ని కొన్ని చిన్న ఫ్లవర్స్ వచ్చినప్పుడే రాలిపోవడం జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మన మందారం, గులాబీ, మల్లె మొక్కల్లో మొగ్గలు ఇంత స్టేజ్ మొగ్గలు వచ్చినప్పుడే అవి రాలిపోతూ ఉంటాయి. సో అటువంటి సిచ్యువేషన్ అనేది మన మొక్కల్లో కనిపించకుండా ఉండాలంటే ఈరోజు ఫర్టిలైజర్ అనేది చాలా చాలా కంపల్సరీ. సో ఆ ఫర్టిలైజర్ ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాము. సో అంతకన్నా ముందు వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయొద్దు. వీడియోని స్కిప్ చేసినట్లయితే మీకు ప్రాసెస్ అంటే మనం ఏమైతే ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి ఎంత మోతాదులో ఇస్తున్నాము ఏంటి టోటల్ ప్రాసెస్ అనేది మీరు మిస్ అవుతారు. సో స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి మన వీడియోస్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మనం ఆ ఫర్టిలైజర్ ఏంటో చూసేసుకుందాం రండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొక్కల వేరు భాగం కుళ్ళిపోకుండా ఉండడానికి, అదేవిధంగా బడ్స్ రాలిపోవడం, పూత పిందె రాలిపోవడం వాటన్నిటినీ తగ్గించే గుణం అనేది ఈ ఒక్క ఇంగ్రీడియంట్లో ఉండడం జరిగిద్దండి. సో ఇది వచ్చేసి ఇంగువ. మన అందరి వంటిళ్ళలో ఇంగువ అనేది అవైలబుల్గా ఉండిద్ది. సో ఈ ఇంగువని మనం పూతే పిందె వచ్చే దశలో, అదేవిధంగా మొక్కలు డల్నెస్ అవుతున్న ప్రాసెస్లో ఇచ్చినట్లయితే మొక్కలు అనేవి చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఈవెన్ అందరూ కూడా మన రైతులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా యూజ్ చేసే ప్రాసెస్ ఆర్గానిక్గా యూజ్ చేసే ప్రాసెస్. ఎక్కువ వెజిటేబుల్స్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, సో వాటికి ఎక్కువ యూజ్ చేస్తారు. అదే ప్రాసెస్లో మనము అన్ని రకాల పండ్ల మొక్కలకి, పూల మొక్కలకి కూడా యూజ్ చేయవచ్చు. ఇలాగా నార్మల్ 1 టీ స్పూన్ ఇంగువ అనేది తీసేసుకోండి. ఏ టైప్ ఆఫ్ ఇంగువ అయినా కూడా మీకు ఓకే. అంటే చాలామంది గడ్డ కట్టిన ఇంగువ కూడా యూజ్ చేస్తుంటారు. సో మనకి యూజ్ అవ్వని ఇంగువ కూడా యూజ్ చేయొచ్చు. అదేవిధంగా మనము కిచెన్లో యూజ్ చేసే ఇంగువ కూడా యూజ్ చేయొచ్చు. సో ఇది వచ్చేసి నేను కిచెన్లో యూజ్ చేసే ఇంగువ 1 టీ స్పూన్ తీసేసుకున్నాను. ఇది ఓన్లీ మన మొక్కలకి వచ్చే బర్డ్స్ అండ్ పూత పిందె అవన్నీ రాలిపోకుండా ఉండడానికి, మొక్క వేరు భాగం కుళ్ళిపోకుండా హెల్దీగా వర్క్ అవ్వడానికి సహాయపడిద్ది ఈ ఇంగువ. సో దీనిని ఒక 7 లీటర్ల నార్మల్ వాటర్లో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము, వెంటనే మిక్స్ చేసేసుకుందాము. తర్వాత మన ఇదంతా ఇచ్చిన తర్వాత మన మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అవ్వడానికి సో మనం ఈ పెస్టిసైడ్స్తో ప్లస్ ఎక్కువ మొక్కలు గుబురుగా రావడానికి తెల్ల శనగలు, పెద్ద శనగలు తెలుసు కదా, సో తెల్ల పెద్ద శనగలు కడిగిన వాటర్ అండి. జస్ట్ 1 లీటర్, 1 లీటర్ కన్నా కొంచెం తక్కువే ఈ వాటర్ అనేది. 1 టైం కడిగిన వాటర్ అంటే యాక్చువల్గా మనం 2 టైమ్స్ అనేవి కడగడం జరుగుతుంది కదా, సో అలా కాకుండా 1 టైం కడిగిన వాటర్ అనేది మనం తీసేసుకున్నాము. సో ఇలా మనం తీసేసుకుని ఏదైతే మనం ఈ 7 లీటర్స్ ఆఫ్ వాటర్ ఇంగువ వాటర్ని ప్రిపేర్ చేసామో ఇందులో యాడ్ చేసేసుకుందాం టోటల్గా. ఇది మన మొక్కలకి పెస్టిసైడ్ ప్లస్ మన మొక్కలకి ఒక సంజీవని ఫర్టిలైజర్లా కూడా రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన ఫర్టిలైజర్ని వీక్లీ వన్స్ అనేది మన మొక్కలకి ఇచ్చేసేయండి. లేదా మీకు బడ్స్ స్టార్ట్ అయ్యే స్టేజ్లో ఉన్నప్పుడు ఆ రోజు మాత్రం కంపల్సరీగా ఇచ్చేసేయండి. మన మొక్కలు అనేవి హెల్దీ గ్రోత్నెస్, ఇలాంటి బర్డ్స్ అనేవి ఎక్కువ రావడం, గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవ్వడం, healthy greenery and shiny look అనేది ఇవ్వడం జరుగుతాయి ఇటువంటి ఫర్టిలైజర్స్ వల్ల. ఓకేనా? సో ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఒకేసారి కలిపి ఇవ్వండి. ఓన్లీ ఇంగువ అనే కాదు, ఇలా మనము తెల్ల శనగల వాటర్ అనేది కలపడం వల్ల ఇందులో ఉండే some phosphorus, potassium, iron, zinc ఇవన్నీ కూడా మన మొక్కలకి ఒక హెల్దీ న్యూట్రిషన్స్ని ఇవ్వడంలో సహాయపడతాయి. అదేవిధంగా మన మొక్కలకి ఏవైతే పెస్ట్లు అటాక్ అయి ఉన్నాయో వాటిని తొలగించేసి మొక్క హెల్దీగా ఎదగడానికి మంచిగా వర్క్ అవుతుంది. ఇలాగా కొద్దిపాటి మిశ్రమం మాత్రమే మన మొక్కలకి ఇవ్వండి. మన కుండీ భాగం ఎంత మాత్రమైతే వాటర్ తీసుకోగలుగుతుందో అంత మాత్రం మాత్రమే ఇవ్వండి. అదేవిధంగా ఈ సమ్మర్కి వచ్చేసరికి మీరు ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వండి. ఏ సీజన్ అయినా ఫర్టిలైజర్స్ అనేవి ఈవినింగ్ టైమ్స్లోనే ప్రిఫర్ చేయండి. కంపల్సరీగా 2 టైమ్స్ వాటరింగ్ అనేది చేయండి. ఎప్పుడు కూడా మొక్క యొక్క సాయిల్ భాగం పూర్తిగా ఎండిపోయే విధంగా మాత్రం పెట్టొద్దు. ఇప్పుడు చూసారు కదా బర్డ్స్ అనేవి ఎలా వచ్చున్నాయో. టోటల్గా ఇవి హెల్దీగా గ్రోత్ అవ్వాలి అంటే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ గుత్తులు గుత్తులుగా బర్డ్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ టోటల్ ప్రాసెస్ అనేది మీరు చూడొచ్చు. ఇక్కడ స్టార్ట్ అయిన ఇలాగా ఈ టైంలో ఈ ప్రాసెస్లో మనం మన మొక్కలకి ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ ఇచ్చేయడం వల్ల మన మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అవుతాయి. ఎటువంటి పెస్ట్ అటాక్ అనేది ఉండదు. అండ్ మన మొక్కలకి కావాల్సిన న్యూట్రిషన్స్ అనేవి తగిన మోతాదులో లభించడం జరిగిద్ది. సరేనా? ఇలాగా మనం 1 లీటర్ ఆఫ్ వాటర్ మాత్రమే తీసేసుకున్నాము. దాన్ని 4-5 మొక్కలకి ఇచ్చేయడం జరిగింది. ఇంతపాటి వాటర్ మాత్రమే చాలు. అండ్ ఇంకొక విషయం మనం గుర్తుంచుకోవాల్సింది, మనం మార్నింగ్ టైమ్స్లో నార్మల్ వాటరింగ్ చేస్తాం కాబట్టి ఈ టైంలో ఫర్టిలైజర్స్ అనేవి కొద్ది మోతాదులో ఇస్తే చాలు. లైక్ ఇప్పుడు నేను ఇచ్చాను కదా, సో 1 లీటర్ ఆఫ్ వాటర్ని మనం ఒక 5 పెద్ద కుండీల్లో వేయడం జరిగింది. 4 పెద్ద కుండీల్లో వేసేసాము, ఒకటి చిన్న కుండీలో వేసేసాము. ఇలాగా మనము ఈ ఫర్టిలైజర్స్ అన్నిటినీ కూడా మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఎక్కువగా వెజిటేబుల్స్ ప్లాంట్స్కి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఎవరైతే వెజిటేబుల్ ప్లాంట్స్ అనేవి పెంచుతూ ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఈ ఫర్టిలైజర్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అదేవిధంగా ఓన్లీ వెజిటేబుల్ ప్లాంట్స్కే ఎక్కువ వర్క్ అవుతుంది అని ఆ డౌట్లోనే మాత్రం ఉండొద్దు. అన్ని రకాల ప్లాంట్స్కి వర్క్ అవుతుంది. అండ్ చాలామంది వెజిటేబుల్స్ మొక్కలకి వేయడానికి కొంచెం ఇదవుతూ ఉంటారు. సో అందుకనేసి నేను చెప్పడం జరుగుతుంది. సరేనా? సో ఇలా మనం అన్ని మొక్కలకి ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేసుకుందాము.
ఇలాగా ఏవైతే బర్డ్స్ అనేవి ఎంత అందంగా స్టార్ట్ అయి ఉన్నాయి కదా, సో ఇవన్నీ కూడా healthy growthness and healthy bushiness రావడం జరిగింది. ఇక్కడ మీరు టోటల్గా చూసుకోవచ్చు, ఇంత హెల్దీ. అక్కడ నుంచి మనకి ఇదిగోండి బర్డ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి, చిన్న చిన్న బర్డ్స్ ఇవన్నీ కూడా. అండ్ స్టెమ్స్ ఎక్కువ గ్రోత్ అవ్వడానికి కూడా చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో మనం ఇలా ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్ని డైరెక్ట్గా మనం సాయిల్ భాగంలో ఇచ్చేసుకోవచ్చు. అదేవిధంగా రెండో విధానం అనేది కూడా ఉందండి. సో స్ప్రే చేయొచ్చు. నేను ఈ మధ్య మన మొక్కలకి పెస్టిసైడ్ అనేది టోటల్గా షవర్ ప్రాసెస్ అనేది చేయడం జరిగింది. సో అందుకనేసి నేను స్ప్రే అనేది చేయట్లేదు, డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేయడం జరుగుతుంది. మీరు టోటల్గా మొక్క తడిసే విధంగా స్ప్రే కూడా చేయొచ్చు. సేమ్ ఫర్టిలైజర్ని స్ప్రేయర్లో వేసేసుకొని స్ప్రే చేయొచ్చు, లేదా ఇలా నార్మల్గా మనం తీసేసుకొని మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసుంటారు నేను స్ప్రే చేసే విధానము, అంటే షవర్ ప్రాసెస్ చేసే విధానం మీరు చూసే ఉంటారు. ఆ ప్రాసెస్లో కూడా మీరు ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇలా మనం అన్ని మొక్కలకి ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేసుకుందాము. ఇచ్చేసిన తర్వాత మనం ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అనేవి చూసేసుకొని రిజల్ట్ అనేది చూసుకుందాం. ఓకేనా? చూశారు కదా మనం ఈరోజు వీడియోలో చూపించిన పెస్టిసైడ్ కమ్ హెల్దీ ద్రావణం గురించి. సో ఇలా బడ్స్ స్టార్ట్ అయ్యేటప్పుడు చిన్న చిన్నగా బడ్స్ ఉన్నప్పుడు అన్ని రకాల పూలు, పండ్లు, కూరగాయ మొక్కలకి ఈ టైప్ ఆఫ్లో ఈ రెండు ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసి ఇవ్వడం వల్ల రిజల్ట్ అనేది చాలా చాలా అద్భుతంగా ఉండడం జరుగుతుంది. ఎలాగైతే ఈ వీడియోస్లో ఉన్న ప్లాంట్స్ని, ఫ్లవర్స్ని మీరు చూస్తున్నారో అదేవిధంగా. సరేనా? సో ఓన్లీ ఇంగువ గురించి మనము ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసింది ప్రీవియస్ వీడియోస్లో ఉంది. అంటే ఓన్లీ ఇంగువాని మాత్రమే తీసేసుకొని ఫర్టిలైజర్ ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఆ ఫర్టిలైజర్ ప్రీవియస్ వీడియోస్లో ఉంది, వన్స్ విజిట్ చేసి చూడండి. మీకు అన్ని రకాల ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వల్ల రిజల్ట్ అనేవి చాలా చాలా మంచిగా ఉంటాయండి. అది మీరు ఏ మొక్కల మీదైనా కూడా ఉపయోగించుకోవచ్చు, ఏ మొక్కలకైనా మీరు స్ప్రే చేయొచ్చు, షవర్ ప్రాసెస్ చేయొచ్చు, డైరెక్ట్గా సాయిల్ భాగంలో కూడా ఇవ్వచ్చు. సరేనా? సో ఇంకా మనము ఫ్లవర్స్ని చూసేసుకుందాము రండి. ఇక్కడ చూసారు కదా అందంగా ఉన్న వైట్ ఫ్లవర్స్. అండ్ చాలామంది రెక్క మందారాల గురించి అడగడం జరుగుతుందండి. సో రెక్క మందారాలు అండ్ గులాబీ ప్లాంట్స్ అనేవి చాలా అద్భుతంగా వస్తాయి. అండ్ ఈవెన్ మనకి సీజన్తో పని లేదండి, సీజన్తో పని లేకుండానే మనము ఇటువంటి ఫ్లవర్స్ అనేవి తీసేసుకోవచ్చు. స్టార్టింగ్ నుంచి కూడా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే అన్ని వీడియోస్లో మీకు ఫ్లవర్స్ అనేవి కనిపించడం జరుగుతాయి. చాలామందికి తెలుసు మందారం ఫ్లవర్స్ అండ్ మందారం ప్లాంట్స్ అనేవి చాలా డెలికేట్ మొక్కలు అనేసి. సో అటువంటి వాటిని కూడా మనం ఎంతో హెల్తీగా గ్రోత్ చేసుకుంటున్నాము అంటే అదంతా కూడా మనం ఇచ్చిన ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ యొక్క అద్భుతాలండి. ఓకేనా? సో ఇలాంటి గుత్తులు గుత్తులుగా ఫ్లవరింగ్ అనేది రావడం, ఈవెన్ మనకి ఇక్కడ కూడా ఉంది.
సో చూసారా? సో ఇలా అన్ని ఫ్లవర్స్ అనేవి అద్భుతంగా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. ఓకేనా? సో మనం ఇప్పుడు ఫ్లవర్స్ అన్నీ చూసుకుంటున్నాం కదా. సో ఈ ఫ్లవర్స్ అన్నిటిలో మీకు ఏ ఫ్లవర్స్ నచ్చాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ చూడడానికి లుక్ చాలా బాగుంది కదా, చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలి అన్న టైప్లో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనము కనకాంబరాల గురించి చూసేసుకోవచ్చు. ఇదిగోండి కనకాంబరాలు మొత్తం గులాబీ పువ్వులు చూసారా ఎంత అద్భుతంగా వస్తున్నాయో. అండ్ రెడ్ గులాబీ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి బర్డ్స్. అండ్ తర్వాత ఇక్కడ ఉన్న బర్డ్స్ అనేవి మీరు చూడొచ్చు. అండ్ పింక్ ఫ్లవర్, ఇవి మళ్ళీ మనకి టుమారోకి వచ్చే బర్డ్స్. అండ్ ఎల్లో ఫ్లవర్, తర్వాత ఇక్కడ కూడా మనకి పింక్ ఫ్లవర్. సో ఇవన్నీ బర్డ్స్ ఈ టైప్లోనే మనం ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇచ్చేస్తే ఈ బర్డ్స్ అన్నీ కూడా ఎన్ని అయితే మీకు మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతున్నాయో అన్ని మొగ్గలు ఫ్లవర్స్లా మారడం జరుగుతాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అన్నీ స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడం జరుగుతున్నాయి. నెక్స్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్న చిన్న గులాబీ పువ్వులండి, చూసారా? ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మందారం కలర్ చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో. అదేవిధంగా ఇవి మనం నారుతో పెట్టినవి కనకాంబరాలు. సో పూర్తిగా ఆ కనకాంబరాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. చిన్న చిన్న మొక్కలకే కనకాంబరాలు స్టార్ట్ అయిపోయాయి, మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు అండి, చాలా చిన్న నారు పెట్టినవి ఇవన్నీ కూడా. దీనికి గుత్తులు గుత్తులుగా కనకాంబరాలు వచ్చేసినాయి. నెక్స్ట్ ఈ టైప్ ఆఫ్ ప్లాంట్స్కి ఫ్లవర్స్ అనేవి చూడొచ్చు. సో చూసారు కదా, ఈ వీడియోలో మనము పెస్టిసైడ్ గురించి అండ్ మంచి ద్రావణం గురించి కూడా తెలుసుకున్నాము. అండ్ పింక్ ఫ్లవర్స్ మిస్ అయ్యాము చూడండి. సో ఫ్లవర్స్ వాటన్నిటిని కూడా చూసేసుకున్నాం కదా. సో వీడియో అండ్ ఫ్లవర్స్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మీరు ఈ ద్రావణాలు, పెస్టిసైడ్స్ అన్నీ కూడా యూటిలైజ్ చేసుకోండి. టైం టు టైం మన మొక్కలకి ఇచ్చేసేయడం వల్ల మన మొక్కలు ఎంతో హెల్తీగా బుషీనెస్ అండ్ బర్డ్స్ అనేవి రాలిపోకుండా అవి ఫ్లవర్స్ లాగా మారేంత వరకు హెల్తీగా ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్సో మీకు గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాగే అన్ని వీడియోస్లో మీ కామెంట్స్కి ఆన్సర్స్ అనేవి రావడం జరుగుతాయి. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.